హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు ఈ రాసులకు సంపదనిచ్చే అంగారకుడు. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం అన్ని రాసుల వారిపైన విశ్లేషమైన ప్రభావాలను చూపిస్తుంది. ఇక ఆగస్టు ఇరవై ఆరో తేదీన కృష్ణాష్టమి నాడు జరగనున్న ఒక గ్రహ పంచాంగం సంచారం మూడు రాసుల వారికి ఆకస్మిక ధనలాభాలను, సిరి సంపదలను చేకూరుస్తుంది. ఆగస్టు ఇరవై ఆరో తేదీ మేష, వృశ్చిక రాశికి అధిపతి అయిన కుజుడు మిథున రాశిలోకి ప్రవేశించుతున్నాడు. కృష్ణాష్టమి రోజు నాడు అదృష్ట రాశులు. ఇదే రోజు కృష్ణాష్టమి కూడా జరుగుతుంది. ఇక ఈ రోజు జాతకంలో కుజుడు బలంగా ఉన్న వారి జీవితంలో సంపద, శ్రేయస్సు కలుగుతుంది. గ్రహాలను ముఖ్య గ్రహంగా భావించే అంగారకుడు మిథున రాశిలో ప్రవేశించడంతో అదే రోజు కృష్ణాష్టమి కూడా జరగనుండడంతో కీలక పరిణామం చోటు చేసుకుంది. మిథున రాశిలో అంగారక సంచారం మూడు రాశులపైన సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ రాశులు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. సింహరాశి. కృష్ణాష్టమి రోజున అంగారక సంచారం కారణంగా సింహరాశికి వారికి బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో సింహరాశి వారికి ఒక వరం లాంటిది. ఈ కాలంలో సింహరాశి జాతకులు ఏ పని చేసినా విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగులకు లభిస్త నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగులపై అధికారులు చేత పన్ మన్ననలు పొందుతారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కన్యారాశి. కన్యారాశి వారికి శ్రీకృష్ణుడు నాడు శ్రీకృష్ణాష్టమి నాడు జరగనున్న అంగారక సంచారం లబ్ధి చేకూరుతుంది. ఈ సమయంలో కన్యారాశి వారికి అదృష్టం కలిసొస్తుంది. రాజకీయాల్లోకి రావాలని ఆలోచిస్తున్న వారికి ఇది మంచి సమయం అవుతుంది. ఈ సమయంలో ఉద్యోగస్తులకు లబ్ధి చేకూరుతుంది. విద్యార్థులు విదేశాలలో చదువుకోవటానికి అవకాశం కలుగుతుంది. ఆర్థికంగా ఈ సమయంలో అన్ని బలోపేతంగా ఉంటాయి. ఆకస్మిక ధనలాభం కలగడానికి కన్యారాశి వారికి సరైన సమయం. మేషరాశి. శ్రీకృష్ణాష్టమి నాడు జరగనున్న అంగారక సంచారం మేషరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. మేషరాశి జాతకులు ఈ సమయంలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబంలో ప్రశాంతం ప్రశాంత వాతావరణము ఉంటుంది. విదేశీ కంపెనీల్లో ఉద్యోగం చేసే అవకాశం లభిస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వెళ్ళాలనుకునే వారికి ఇది శుభ సమయం. ఈ సమయంలో ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యకలాపాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఈ కథనం వాస్తు జ్యోతిష్య నిపుణుల సలహాలు, ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా రూపొందించబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.